ప్రపంచంలో అత్యధికులు ఉన్న మూడు మతాలు ఉన్నాయి మిత్రులారా: క్రిస్టియానిటీ, ఇస్లాం, హిందూయిజం. క్రిస్టియానిటీ వాళ్ళు నమ్మే గ్రంథం పేరేంటి? బైబిల్. బైబిల్ ఎవరు రాశారు? జీసస్ క్రైస్ట్ కాదు. ఆయన వెళ్లిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళు ఆయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన గ్రంథం బైబిల్. ఆ తర్వాత ఇస్లాం, ఖురాన్ ఎవరు రాశారు? మహమ్మద్ ప్రవక్త కాదు మిత్రులారా. ఆయన వెళ్లిపోయిన 300 సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళ చేత ఈయన ఐడియాలజీని పురస్కరించుకుని రచించిన ఖురాన్. ఆయన ఏం ప్రకటించుకున్నాడు? దేవుని ప్రవక్తని అని ప్రకటించుకున్నాడు. కానీ భగవద్గీత అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత అహమాదిత్య మధ్యంచ భూతానాం అంత ఏవచ, సకల ప్రాణుల యందున్న ఆత్మను నేనే, వాని ఆది మధ్యాంతములను నేనే అని తను దైవంగా ప్రకటించుకున్న వాడి చేత బోధించబడి ప్రపంచానికి వ్యాప్తి చెందిన గీత, తమ మానవ జీవన విధానాన్ని నిర్దేశించిన ప్రపంచంలో ఒకే ఒక గ్రంథం ఈ పవిత్ర గ్రంథం. ఆంతర్యం ఏమిటో గ్రహించండి మిత్రులారా. మాలాంటి వాళ్ళ ఆవేదన అదే.